హలో అండి, మేము ఉంటున్న దగ్గర family welfare meeting పెట్టారు. మా ఫ్రెండ్ చూడండి, లేట్గా వచ్చానని ఇంకా బస్ దిగట్లేదని తిడుతుంది. నాలా లేట్గా అప్పటికప్పుడు రెడీ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఇలా మీటింగ్ పెట్టినప్పుడు వీడియో తీద్దామంటే ఎప్పుడూ కుదరట్లేదు. అందుకే ఈసారి ఎలాగైనా తీద్దామని మీకు చూపించాలని తీశాను. ఎప్పుడులా కాకుండా ఈసారి మీటింగ్ రూమ్లో పెట్టారు. మీటింగ్ జరిగే రూమ్ అండి ఇది. మేమే మొదటిగా వచ్చాము. మీటింగ్ దేనికి పెట్టారో దాని గురించి మాట్లాడి తర్వాత స్నాక్స్ పెట్టారు. స్నాక్స్ అన్నీ అయిపోవటంతో మా ఫ్రెండ్కి ఇష్టమైన టీ మాత్రమే తాగాము. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. చివరిగా అందరికీ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేస్తున్నాము. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మేము ఎక్కడుంటున్నామో తెలుసుకోవాలన్నా, ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకున్నా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముట్టుకుంటే కందిపోవు ముద్దరాలి సొగసుకి గాలాలే.